ఇంకో 1000 ఎక్స్ట్రా వద్దంతే, పని అవ్వకపోవడం ఏమి ఉండదు.
ఇదిగో బాబు జిరాక్స్లు నాన్న.
ఏంటి పంతులు గారు, ఇల్లు కట్టుకోవడానికి మున్సిపల్ పర్మిషన్ కావాలా? చేసేద్దామండి, మనం చేసేద్దాం. సిటీలో పని అండి.
వద్దురా బాబు, నా జిరాక్స్లు నాకు ఇప్పించు చాలు.
మీ ఇష్టం అండి. చాలా పెద్ద తలనొప్పి ప్రాసెస్ అండి బాబు. ఫస్ట్ లాయర్ దగ్గర లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, తర్వాత ఒరిజినల్స్ అన్ని అడ్వకేట్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించాలి. దానికి సేల్ డీడు, భూమి పట్ట, ఆస్తి పన్ను, మీ బర్త్ సర్టిఫికేట్, మీ నాన్నగారి డెత్ సర్టిఫికేట్, అప్పులు తనఖాలు లేని ఒక ఎన్ఓసి, క్షేత్రస్థాయి పరిశీలన బృందం చేసి వారసత్వ భూమా పట్ట భూమా అని తేల్చి చెప్పే సర్టిఫికేట్ ఒకటి, 3 years bank statement, భూమి ఈసీ కాగితాలు 3, న్యూస్ పేపర్లో ప్రకటనలు. ఇవన్నీ పూర్తి అవ్వాలంటే మినిమం 3 నెలలు పడుతుంది. కానీ నాకు 30,000 ఇచ్చి ఇదంతా మర్చిపోండి, వారం రోజులు మీ పని అయిపోద్ది.
30,000 కావాలా? తినేద్దామనే. ఒరే డబ్బులు ఏమన్నా చెట్టు కాస్తనీరా? నా దగ్గర తింటున్న డబ్బులు నీ వల్ల కాదురా తాత్కాల్.
అయ్యి బాబు మీరు ఆగండి బాబు, ఇందులో నాకేం రూపాయి మిగలదండి.
రూపాయి తినకుండానే కాలవతల మెరక మీద 10 ఎకరాల పొలం కొన్నావా?
ఓ
ఇలాంటి వెర్రి పప్పలను మోసం చేసి వేలకు వేలు గుంజుతావా?
వీడి వ్యాపారం చెడు దుబ్బిలో ఉన్నాడు.
రూపాయలు లంచం లేకుండా ఈ ఆఫీసులో పనిచేయించుకుంటా, చూస్తూ ఉండు. జిరాక్స్ ఇవ్వు.
ఆ జిరాక్స్ అంటే ఇయ్యి.
ప్రభుత్వంతో సిస్టమేటిక్ గా పనిచేయించుకోవటం ప్రతి పౌరుడి బాధ్యత, తెలుసుకో.
తీసుకోండి సార్. ఎలాండి ఎలాండి, మళ్ళీ ఇక్కడికే రావాలి. మెంటల్ పంతులండి, బాగా చేదస్తం పెరిగిపోయింది ఈ మధ్యన. ఇందులో వంత తగ్గిందండి.
ఇటేయండి, నాకు కూడా డబ్బులేం సెట్లు కాయట్లేదండి.
ఈడి అబ్బా మెంటలోడు గొప్ప దెబ్బేడు, వీడికి మన దెబ్బ చూపించాలి. రే కానీ కానీ ఈడికేంటి శీతాకాలం పొద్దున్నే చెమటలెట్టేని. ఇక్కడ ఏదో బిజినెస్ దొరికేలా ఉంది, పట్టుకుందాం. నమస్తే అడపగారు.
నమస్తే.
సిగరెట్ ఇవ్వండి.
కింద ఉన్న ఏరుకో.
ఏంటంటే బాగా సిరాకు మీద ఉంటున్నారండి?
ఏం చెప్పను రా బాబా, జేసీగాడు కాల్చి తినేస్తున్నాడు.
ఏమండి మళ్ళీ సెకండ్ షోకి వెళ్ళమని అడుగుతున్నాడేంటి?
అవునరా, ఆ ప్రమోషన్ కక్కుర్తిపడి సెకండ్ షోకి వెళ్తాను నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు నా సరదా నాకు తీర్చేస్తున్నాడు. ఏమన్నా అంటే కోతిబొమ్మ మొహం చూపించి మూసుకోమంటున్నాడు.
అయినా ఊళ్ళోని గెస్ట్ హౌస్లో రిసార్ట్లు ఉండగా ఆడు మిమ్మల్ని బాధ పెడతాడేంటండి?
ఇది వరకు అలాగే చేసేవాడు రా బాబు. ఎండి విహార్ దొరికిపోయాడు కదా, దాంతో భయపడిపోతున్నాడు. దొరికితే బ్రేకింగ్ న్యూస్ అయిపోతాడని భయం.
మీ ప్రాబ్లమ్కి సాల్వ్ చేసి నేను ఇస్తాను, కానీ నాకు హెల్ప్ చేస్తారేటి?
ఏంటది?
అదిగోండి అక్కడ నుంచి నా ఫైల్స్ నింపుతున్నాడు చూడండి, ఎర్రకొండ వేసుకుని.
కింద కూడా ఫైల్స్ ఉన్నవాళ్ళు ఉన్నాడు.
గుంటూరు పంతులు కాళ్ళు చెప్పులు అరిగిలే తిరిగిన ఆఫీసులో ఆడి పని అవ్వకుండా చూడండి.
అది నేను చూసుకుంటాను కానీ ముందు సలహా ఎవరా?
కొత్తగా ఓ కుర్రోడు జాయిన్ అయ్యాడు కదండి, సర్వం. ఆడి ఇల్లు ఖాళీయే కదా, పెంట్ హౌస్, పైగా బ్యాచిలర్. అదేనండి దొరగారి తోటలో ఏమన్నా మేడా.
ఒప్పుకుంటాడంట.
బాబు, హౌస్ పర్మిషన్ కోసం ఎవరిని గెలవాలండి?
అదిగో మా సూపరింటెండెంట్ గారు వచ్చారు, ఆయన అడిగి చెప్తారు.
అయ్యా నమస్కారం, కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ అండి.
నమస్తే.
పర్మిషన్ కోసం ఎవరిని గెలవాలి?
ఈయన కలవండి.
సార్, కుర్చీ ఖాళీగా ఉందండి.
టీ తాగనాకి వెళ్ళి ఉంటాడండి, 5 నిమిషాల్లో వచ్చేస్తాడు.
ఓ
అయ్యా, గీసోటి పనులు నా తానుగా సార్.
అరవక అరవక.
నేను మా ఫ్రెండ్ ఇంట్లో ఉంటాను సార్, గది ఫ్రీగా. అయినా గీసోటి పనులు మంచిగా కావని మీరైనా ఆయనకి చెప్పొచ్చు కదా సార్, మీరు కూడా ఒప్పుకోవద్దు.
సర్లే, పని ఎంతవరకు వచ్చింది?
చెప్పిన కదా సార్, 1 వీక్ అయితే.
సమాధానం చెప్తావేంటి? ఫైల్ ఇచ్చి 3 రోజులు అయింది, నిన్నటి కల్లా అయిపోవాలి. ఆడుకుంటున్నావు, పని చేస్తున్నావా? ఈ రోజు సాయంకాలం కల్లా ఫైల్ నా టేబుల్ మీద ఉండాలి. మీరు పని చేసుకోండి, కూర్చోండి. సీరియల్ చూసినట్టు.
10 నిమిషాల్లో వస్తున్నారు. 2 అవర్స్ అయింది సార్, ఇంకా రాలేదండి.
ఇంకా రాలేదా? ఓ లంచ్ టైం కదా, లంచ్కి వెళ్ళి ఉంటాడు.
బాలరాజు గారు, ఓ ఛాయ్ కావాలి.
ఒక అరగంట ఆగండి, బిజీగా ఉన్నాను.
బాగా తలనొస్తుందండి.
అంత తలనొప్పిగా ఉంటే మీరు వెళ్ళి తాగేసి వచ్చేయండి.
ఏ గారు ఉప్పు చేపలు పంపిన వచ్చినాయా?
వచ్చాయి
ఏడు గారు నమస్తే.
నమస్తే.
నమస్తే అండి. నమస్తే సర్వం గారు. ఏంటండి బాబు అంత కష్టపడిపోతున్నారా? భోజనం కూడా చేసినట్లేరు.
లేదండి, గీ ఫైల్ ఒకటి అయ్యాక.
కనీసం టీ అన్న తాగండి, లేకపోతే నీరసం వచ్చేద్దే. ఇదిగో బాలరాజు సార్కో టీ పట్టురా.
సార్. అలాగే సార్, చిటికలో తెచ్చేస్తాను.
ఎందుకండి అంత కష్టపడతారా? ఆ సెకండ్ షోకి ఏదో వెళ్ళి వచ్చేయచ్చు కదా. అంటే మీ మంచిగా చెప్తున్నాను.
మంచిగా ఉండదన్న.
ఏది మంచి ఏది చెడండి? ఇందులో తప్పే ఉంది. అందరితోటి కలుపుకోలుగా ఉంటే అప్పుడప్పుడు ఫ్రెండ్షిప్లో ఇచ్చుకుంటూ ఉండాలి, పుచ్చుకుంటూ ఉండాలి. అదిగోండి ఆ టీ దగ్గర రిలాక్స్ అవ్వండి. ముందు ఆయనకి ఎవరా తాగండి. ఇప్పుడు ఈ ఏళ్ళకి ఎంత పని పూర్తి చేశారా అనుకోండి, మరి రేపు రోజు ఇంత పని అంటే మీరు మాత్రం చేయగలగాలి కదండి. పైగా మీ ట్రాన్స్ఫర్ ఆ పెద్ద ఆయన చేతిలో ఉంది. ఆయన కాదని మనం ఏమన్నా చేయగలుగుతామా అంటే చేయలేం. కాబట్టి నా మాట నీ పట్టుకు ఒప్పేసుకోండి.
అడపా గారు, మీకేమైనా పిచ్చా?
సార్ సార్ మేము
వాడు ఎవడో కొత్త అంటాం ఏంటి? వాడు ఎవరికైనా చెప్పేసి ముందు వద్దని చెప్పండి, జోక్ చేశానని చెప్పండి.
సార్ మీరు కంగారు పడకండి, సర్వం చాలా ఇన్నోసెంట్. మనం ఎలా చెప్తే అలా. పైగా వాడి ట్రాన్స్ఫర్ ఫైల్ కూడా మీ చేతుల్లోనే ఉంది.
ఈవినింగ్ 4 దాకా కూర్చోపెట్టేసి అయ్యో సారీ ఆఫీసర్ లీవ్ లో ఉన్నాడంటాడా, వారం తర్వాత రమ్మంటాడా? No, I won't leave. System ని సిస్టమేటిక్ గా పనిచేయించే వరకు I won't leave.
ఓ పిసికేసుకోకురా, అవదో ఎలాగవుద్ది. నమస్తే పంతులు గారు, బాగున్నారా? మీ పని అయిందా? అవనిస్తాం ఏంటి మనం? మనకు డబ్బులు రాకుండా ఎలాగవుద్దే?
ఇదిగోండి మీరు అడిగిన డాక్యుమెంట్లు మొత్తం తీసుకొచ్చాను.
మొత్తం మీద 2 నెలలు తిరిగి డాక్యుమెంట్లు అన్నీ సాధించారు. ఇక మీ పని అయిపోయినట్టే.
ఎవరి కోసం ఒకటండి, అన్నీ పర్ఫెక్ట్గా తెచ్చాను. అవ్వాలంతే.
సర్లేండి, ఇప్పుడు సంతకం పెట్టండి.
Okay sir.
సంతకం మ్యాచ్ అవ్వలేదండి, మళ్ళీ పెట్టండి.
మ్యాచ్ అవ్వపాటం ఏంటండి? నా ఫస్ట్ ఫారం నుంచి అదే సంతకం, ఇంచు కూడా మారలేదు.
పట్టాలో ఉన్న సంతకానికి ఈ సంతకానికి ఇంచు కూడా పోలిక లేదు.
ఎలా ఉంటుందండి? ఆ పట్టా మా తాతగారిది కదా.
ఈ పట్టా మీ తాత పేరు మీద ఉందండి. అయితే ఈ డాక్యుమెంట్ ఏం చేయాలో, మీ తాతగారి డెత్ సర్టిఫికెట్, మీ నాన్నగారి బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్, మీ తాతగారికి వేరే వారసులు ఎవరు లేరని అఫిడవిట్ తీసుకొచ్చి కరెంటు వాటర్ మినహా ఇవన్నీ ఫ్రెష్గా మీ పేరును మార్చుకురండి.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీకేమన్నా కామన్ సెన్స్ ఉందా? 3 నెలలుగా మీ చుట్టూ తిరుగుతున్నానండి. ఈ మాట ముందే చెప్పొచ్చు కదా. ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవరా మీరు?
రెస్పాన్సిబిలిటీ ఉన్న ఆఫీసర్ కాబట్టి సంతకం చెక్ చేశా. మీరేమైనా జూనియర్ ఎన్టీఆరా? మీ తాత పేరు మీ పేరు ఒకటే నాకు తెలియడానికి ఈ డాక్యుమెంట్ ఏమి చెల్లవు.
ఎరా కాగితాలు అవి తెచ్చేస్తే పని అయిపోద్ది అనుకున్నావా? మన దగ్గరికి రావాలి తప్పదా. నమస్తే పంతులు గారు, బాగున్నారా?